Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఈ విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు చాలా వరకు బిల్లులు అనేటివి చెక్ చేయడం జరిగింది మిత్రులారా. చెక్ చేసినటువంటి బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనేటటువంటి దశలో ఉన్నాయి. అయితే మనకు ఈ స్టేటస్ అనేది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం కనుక అమౌంట్ అనేది కనుక విడుదల చేసినట్లయితే ఈ స్టేటస్ అనేది క్షణాలలో ఈ యొక్క వెయిటింగ్ ఫండ్ క్లియరెన్స్ నుంచి ఆర్బీఐ యూకుబేరు మరియు బ్యాచ్ నెంబర్ల దశకి క్షణాల్లో చేరుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా రేపు ప్రభుత్వంకు ఆర్బీఐ బాండ్ల వేలంలో కొంత అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఉద్యోగులకు కానీ పెన్షన్లకు కానీ రేపు రాత్రి లోపల చాలా వరకు జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఏదైనా ఆర్బీఐ నుంచి అమౌంట్ కొద్దిగా ఆలస్యమైనటువంటి పక్షంలో ఎల్లుండు ఖచ్చితంగా జీతాలు, పెన్షన్లు దాదాపుగా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి మిత్రులారా.